హాయ్ అండి, welcome to our channel simply Anu vlogs. ఈరోజు నేను మన శరీరంలో వేడిని తగ్గించి అలానే వెంటనే నీరసాన్ని తగ్గించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సగ్గుబియ్యం పాయసాన్ని, ఇది చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా మంచిగా ఉండే విధంగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. దాన్ని టూ టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. వన్ అవర్ ముందే ఇలా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటే తొందరగా నానిపోయి తొందరగా ఉడుకుతాయి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పుల వాటర్ పోసుకున్నాను. చూడండి, వన్ అవర్ తర్వాత సగ్గుబియ్యం బాగా నానిపోతాయి. తర్వాత ఈ వాటర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్లో చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో ఇలా చూసుకుంటా తిప్పుకుంటా సగ్గుబియ్యం ఉడుకుతున్నాయో లేదో చెక్ చేసుకుంటా ఉండాలి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు. ఖచ్చితంగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో సగ్గుబియ్యం అనేది ఉడికిపోతాయి. చూసారా, ఉడికిపోయాయి. ఇక్కడ సగ్గుబియ్యం ఉడికాయో లేదో టెస్ట్ చేయడానికి ఈ విధంగా చూసుకోండి. కొన్ని సగ్గుబియ్యం తీసుకొని దానిలో కొంచెం పాలు పోసుకుంటే, ఇలా పాలు పోసి సగ్గుబియ్యాన్ని విడిగా పక్కకని చూస్తే లోపల వైట్ కలర్లో లేకుండా ఉంటే సగ్గుబియ్యం ఉడికినట్లే. నేను చూపిస్తాను, ఇక్కడ చూసేయండి. ఇదిగో ఇలా లోపల వైట్ కలర్ లేకుండా ఉంటే సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇప్పుడు దీనిలోకి మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, ఒక కప్పుకి కప్పున్నర బెల్లం వేసుకుంటున్నాను. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ బెల్లంలో కొంచెం ఒక టూ మినిట్స్ ఈ పచ్చి కొబ్బరిని ఉడికించుకోవాలి. ఇలా బెల్లం వేసినప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. తర్వాత ఈ బెల్లం అంతా కరిగేలోపు రెండు యాలకులు వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. చిటికెడంతా సాల్ట్ వేసి ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. టూ మినిట్స్ అలా వదిలేస్తే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లో హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నాను నేను ఇక్కడ. హాఫ్ లీటర్ పాలు పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి.
ఇలా పాలు పోసి ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా మనం నేతిలో వేయించుకున్న జీడిపప్పులను వేసేసుకుంటే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా చిక్కపడకుండా, సగ్గుబియ్యం కూడా ఏమాత్రం అతుక్కోకుండా దేనికది విడివిడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.